అక్కడున్న మర్రాకులన్నీ ఒక విసిరికర్ర కింద కుట్టి, తాటాకుల విసిరికర్రో లేకపోతే పూర్వం నెమలేకల విసిరికర్ర కుడతారే అలాగ పుల్లలతో కుట్టి కుంతీదేవిని ప్రసన్నం చేసుకుంటే కుంతీదేవి కొడుకుతో పెళ్ళవుతుందని ఆశతో అత్తగారికి సేవ చేసిందిట. ఎప్పుడు కూడా కోడలు ముందు అత్తగారిని ఆకట్టుకోవాలని శాస్త్రం. అందుకని నిద్రపోతున్నవాడికి విసురుతోంది. కుంతి ఉలిక్కిపడి చూడగానే ఎదురుగుండా విసురుతున్న ఒక వనదేవత లాంటి సౌందర్యవతి అయిన హిడింబ కనబడగానే, వనదేవతవా లేక లక్ష్మీదేవివా, ఇటువంటి సుందరిని నేను ఎప్పుడూ చూడలేదు, నువ్వెవరు అంటే నేను మీ కోడలునండి అందుట. ఆవిడ బుర్రకొక్కుని, నేను ఎరగకుండా నాకు తెలియకుండా ఈ రాత్రికి రాత్రి నాకు కోడలు ఎక్కడొచ్చింది, ఉన్న మేడలే పోయాయి, ఈ కోడలు ఎక్కడి నుంచి వచ్చింది అన్నదట. ఈ లోపు ఏం జరిగిందా, ఎదురుగుండా ఉన్న హిడింబాసురుడు భీముడు చెట్లతో కొట్టుకున్నారు, రాళ్లతో కొట్టుకున్నారు, కింద మీద పడుతున్నారు, హుంకరిస్తున్నారు. దాంతో ఇప్పుడు కుంతి అటు చూసింది, ఎవడు వాడు, వాడితో భీముడు యుద్ధం చేస్తున్నాడే అంటే అప్పుడు హిడింబ జరిగిందంతా చెప్పేసింది. నేను ఒక రాక్షసిని, ఆ హిడింబుడు నా సోదరుడు, వాడు మిమ్మల్ని చంపకుండా రక్షిద్దాం అనుకుంటే మీ అబ్బాయి ఏం పర్వాలేదని యుద్ధం చేస్తున్నాడు, సందేహం లేదు, మీ అబ్బాయి దృఢ శరీరుడు, వజ్రకాయుడు, వాడు అంతం చేసి చూస్తాడు, మా అన్నయ్యను చంపుతాడు, నన్ను మిమ్మల్ని రక్షిస్తాడు, మీరు నిశ్చింతగా ఉండండి అనగానే ఆవిడ చిరునవ్వు నవ్వుతూ, నా కొడుకు ఎవరో నాకు బాగా తెలుసులే, నువ్వు కొత్తగా చెప్పక్కర్లేదు, ఓహో నీ మనస్సుని బట్టి నీకు భీముడి మీద సంపూర్ణమైన ప్రేమ ఏర్పడిందా అన్నదావిడ. ఈలోపు అర్జునుడు పరుగు పరుగున భీముడి దగ్గరికి వెళ్ళి, భీమసేన ఎందుకు వాడితో సరదాగా యుద్ధం చేస్తావు, భీముడి కుస్తీ పట్టు అంటే సరదా, అందుకే వాడితో కాసేపు ఆడుకుంటున్నాడు, ఈ ఆటలొద్దు, మరి కాసేపట్లో తూర్పు ఎర్రబడుతోంది, అరుణోదయ వేళ, దానికి సంధ్యా సమయం అని పేరు. సంధ్యా సమయంలో రాక్షసులకి బలం పెరుగుతుంది, వెంటనే వాడిని చంపే అన్నట్ట. ఆ మాట అర్జునుడి రోట్లో జరగానే ఓ అలాగే అని ఆ రాక్షసుడిని రెండు చేతులతోటి గిర్రని తిప్పేశాట. ఎలా తిప్పాడో తెలిసిన, అప్పుడప్పుడు పూర్వకాలంలో మన వాళ్ళు ఏ కర్ర పుచ్చుకుని గిర్రం తిప్పేవారే, అలా తిప్పేశాడు. వడిన సురవాత ముక్కు ననుడుగ రక్త ప్రవాహములుకుచునుండన్ కడకాలు పట్టివానిని మడవక పవనజుడు నూరుమారులు వీచెన్. ఒక 100 పర్యాయాలు వాడి కాలు ఎడమకాలు చివర పుచ్చుకుని గిర్రని తెగ తిప్పేసి ఆ తర్వాత వాడిని విసిరి పారేశాడు. 100 మారులు వాడిని అలా గిరగరా తిప్పుతూ ఉంటేనే వాడు బాబోయ్ కళ్ళు తిరిగిపోతున్నాయి, వదలరోయ్ వదలరోయ్, నీకు పుణ్యం ఉంటుంది, అనవసరంగా నీ దగ్గరికి వచ్చాను అన్నాడు. కానీ అప్పటికే ఈయన గిర్రును తిప్పుతూ ఉంటే వాడి ముక్కులోంచి నోట్లోంచి నెత్తురు కారింది. ఏళ్ల తరబడి ఎంతమందిని తిన్నాడో, మన అదృష్టం గుంటూరులో లేడు కాబట్టి బతికిపోయాం. కానీ ఈ దౌర్భాగ్యుడు తెగ తినేసి తిన్నటువంటి మాంసం నెత్తురు రూపంలో కక్కేసేట. ఆ విధంగా వాడిని గిరగిరా తిప్పి నేల మీద పారేసి ఆ తర్వాత వెన్ను మీద మోకాలు పెట్టి రెండు చేతుల వెనక్కి పెట్టి పటక్కన విరిచాడు. అప్పడం విరిచినట్టు విరిచేసేట వాడిని. వెన్నుపూస విరిచి చంపడం అంటే భీముడికి ఇష్టం పాపాత్ముల్ని. పుణ్యాత్ములకి భీముడి బలం అండ, పాపాత్ములకు ఇలాగే మళ్ళీ మాట్లాడకుండా చంపడం అనే ఒక లక్షణం అయింది. వెన్ను విరిచి చంపి అవతల పారేశాడు. దెబ్బతోటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హిడింబాసురుడు అనుచరులంతా హడిలిపోయి మళ్ళీ జీవితంలో ఈ కొండగుహకి రామని పారిపోయారట.
ఆ తర్వాత ధర్మరాజు చాలా సంతోషం, భీమసేన ఒక్కళ్ళని కూడా సహాయపడకుండా నీ బాహుబలంతో తాళప్రమాణ దీర్ఘశరీరుడైన హిడింబుడిని సంహరించావు. ఇక మనం ఇక్కడ ఉండకూడదు పోదామనగానే అందరూ కలిసి నడుస్తున్నారు. ఇంతలో హిడింబ కూడా వచ్చింది. ఏమే, మీ అన్నయ్యకి పట్టిన గతి నీకు కూడా పట్టాలనుందా? ఈ రాక్షసుల మాయలు నా దగ్గర చల్లవు, వెంటొచ్చావా చంపేస్తాను, ఆడదానివని ఊరుకుంటున్నానన్నట్ట. అప్పుడు హిడింబ వచ్చి కుంతీదేవి పాదాల మీద పడి ధర్మరాజుకి నమస్కరించి, బావగారు అత్తగారు నేను ఎప్పుడు మీ వెంటే ఉంటానండి, ఆయనకి చెప్పండి అందుట. హిడింబ కుంతీదేవితో ఏమన్నది, నేను నిజంగా చెబుతున్నాను, ఇది అసత్యం కాదు, మాట వరసకు కూడా కల్లా కపటం లేదు. మీరందరూ అనుకుంటున్నట్టుగా నేను స్వతసిద్ధ రాక్షసిని కాను. నయాతు ధాన్యహం త్వార్యే నచాస్మి రజనీచరీ కన్యారక్షస్సు సాధ్యస్మి రాజ్ఞి సాలకటంకటి. సాలకటంకటుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడికి నేను దుర్వాసుడి శాపం వల్ల కూతురిగా పుట్టిందాన్ని, నేను ఒక అప్సరసని, జన్మతః రాక్షసిని కాదు. నాకు అనేక మహిమలున్నాయి. ఈ రాక్షసుడి దగ్గర చేరి చెల్లెలిలా పెరుగుతున్నాను. కన్యని, రాక్షస లక్షణములు లేనిదానిని, నరభోజనం చెయ్యని దానిని. నాకు భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసు. మీరు ఇక్కడికి వస్తారని నాకు తెలుసు. నేను ఈ భీముడిని వివాహం చేసుకుంటానని తెలుసు. జరగబోయేది మీ కుటుంబంలో ఏం జరుగుతుందో తెలుసు. నాకు పుట్టబోయే ఒకానొక కుమారుడి వల్ల మీకు ఎన్నో లాభాలు కూడా కలుగుతాయని తెలుసు. నేను చెప్పే మాటలు వినండి, అప్పుడు నా మీద నమ్మకం కలిగితే నన్ను ఆదరించండి. ఇక్కడికి తూర్పు దిక్కుగా వెడితే శాలిహోత్రుడు అని ఒక ఋషుడు తపస్సు చేసుకునే, ఒక ఋషి తపస్సు చేసుకునే ఆశ్రమం ఉన్నది. ఆ శాలిహోత్రుడి తపస్సుకు మెచ్చుకుని బ్రహ్మదేవుడు ఒక పెద్ద సరోవరాన్ని సృష్టించాడు, పెద్ద నీటి కొలను. ఆ నీటి కొలనులో నీరు తాగిన వాళ్ళకి ఆ ప్రాంతంలో ఉన్నంతకాలం ఆకలి దప్పిక ఉండదు. ఆ సరస్సు దగ్గర ఎంతకాలం ఉంటే అంతకాలం అందులో నీళ్లు తాగిన వాళ్ళకి ఆకలి ఉండదు, దాహం ఉండదు. ఆ ప్రాంతం దాటి వెళ్ళేదాకా ఇంకా వాళ్ళకి వేరే ఆహారపు సమస్య ఉండదు. అక్కడ సరోవరం పక్కన పెద్ద చెట్టు కూడా బ్రహ్మదేవుడు ఆయన తపస్సుకు మెచ్చుకుని సృష్టించాడు. ఆ చెట్టే శాలిహోత్రుడికి ఆశ్రమం అయ్యింది. ఆ ఆశ్రమం దగ్గర ఉన్న వాళ్ళకి, అంటే చెట్టు కింద ఉన్నటువంటి వాళ్ళకి చలిబాధ ఉండదు శీతకాలంలో. వర్షాకాలంలో వర్షం చొక్క వాళ్ళ మీద పడదు, చుట్టుపక్కలంతా వర్షం పడుతుంది, వాళ్ళ నెత్తి మీద చినుకు పడదు. వేసవికాలంలో ఎండబాధ ఉండదు, సహజ సిద్ధమైన చల్లదనంతో సుఖాన్ని ఇస్తుంది ఆ చెట్టు. ఆ చెట్టు కింద కూర్చున్న వాళ్ళకి ఎప్పుడూ అనారోగ్యం రాదు, జిర్రుమని చేదవలసిన అవసరం కూడా ఉండదు. మీరు ఆ చెట్టు దగ్గర కొద్ది రోజులు ఉండండి. మీరు అక్కడుండగా వేదవ్యాస మహర్షి పూజ్యుడు కృష్ణద్వైపాయనుడు మీకు దర్శనమిస్తాడు.
కృష్ణద్వైపాయనుడు దర్శనమిచ్చి మీకు భవిష్యత్తును నిర్దేశిస్తాడు. ఇది నేను చెబుతున్న భవిష్యత్తు, నన్ను నమ్మండి అనగానే కుంతికి అర్థమైపోయింది ఈవిడ సామాన్యురాలు కాదని. ధర్మరాజు కేసు చూసింది. ధర్మరాజు అన్నాడు, నాయనా భీమసేన, అందరితోటి కఠినంగా పలక్కు, నాకెందుకు ఈ అమ్మాయిని చూసినప్పటి నుంచి ఈ స్త్రీలో ఒక గొప్ప ధర్మం కనబడుతున్నది, పవిత్రత కనబడుతోంది. సందేహం లేకుండా సోదరుణ్ణి తిరస్కరించి పుణ్యమూర్తివైన నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చిన ఈమెను కాదనకుండా స్వీకరించు. ఇది నా ఆజ్ఞ అనుకో, లేకపోతే ఆదేశం అనుకో, అభిప్రాయం అనుకో. ఈవిడలో అధర్మం నాకు కనబడలేదు, అధర్మపరులు నా దగ్గర ఉండలేరు అన్నాడు ఆయన. అప్పుడు కుంతి కూడా ఏమంది, నాయన భీమ, అన్నయ్య ప్రాణం పోయినా అసత్యమాడాడు, అధర్మానికి సంబంధించింది పలకడు, కాబట్టి ఆయన చెప్పినట్టుగా ఈవిడ్ని స్వీకరించు. ధర్మార్థం దేహి పుత్రం త్వం సనశ్రేయ కరిష్యతి. ధర్మం కోసం స్త్రీ తనయంత తాను ప్రేమతో వచ్చి అడిగితే కాదనకూడదని వేదం చెబుతున్నది గనక ఆ ధర్మం కోసం ఈమెను స్వీకరించు. కొడుకుని కనేదాకా ఈమెని భారీగా స్వీకరించు. ఆ పుత్రుడు నీకు నాకు అందరికీ శ్రేయస్సుని చేకూరుస్తాడు, సందేహం లేదు అనగానే మీ ఇద్దరు చెప్పాక కాదన్నాడు అన్నాడు. భీముడికి నిజానికి అన్నగారికి పెళ్ళవకుండా తాను చేసుకోవడం ఇష్టం లేదు, కానీ ధర్మరాజు చెప్పాడంటే ధర్మమే. అందుకే ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. ఒక్కొక్కప్పుడు మహానుభావులు చెప్పారంటే దాని వెనక అతనితో కారణం ఉంటుంది. ఇంకక్కడ అన్నగారికి అవ్వకుండా తమ్ముడు చేసుకోవడం ధర్మమా కాదా, ఈ పిచ్చవాగుడు వాక్కూడదు. భారతం ఇలాంటివి చెబుతున్నది. మహాత్ములు చెబితే అదే ధర్మం. ఇప్పుడు ఒక్కొక్కప్పుడు కులాంతర వివాహం దోషం అనుకుందాం, వర్ణాంతర వివాహం దోషం అనుకుందాం. అదే ఏ జగద్గురువైనా చేసుకో అంటే అది ఏ వర్ణాంతర వివాహం కాదట, ధర్మం అంతే. మనకి భారతం చిట్ట చివరి వరకు వింటే ఓహో ఏది ధర్మం ఏది అధర్మం అని తెలుస్తుంది. అందుకే ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. ఇక్కడ దీనికోసం వాదోపవాదాలు చేసుకుని అయ్యో ఇది దోషమేమో, ఆ రకమైన పెళ్లి వల్ల పాండవులకి సద్గతులు ఉండవేమో అనడానికి నువ్వెవడివి? ఎందుకంటే చెప్పింది సాక్షాత్తు ధర్మరాజు. ధర్మరాజు ఏం చెబితే ఇదే ధర్మం. కృష్ణుడు చెప్పాడంటే ధర్మం, కుంతి చెప్పిందంటే ధర్మం. వాళ్ళు ధర్మం తప్ప అధర్మం చెయ్యరు.